నీవు అనాది వ్యక్తివై ఉన్నావు. నిన్ను ఎవరు కలుగజేయలేదు. నీ అంతటా నీవే ఉన్నావు కనుక నీకు వందనములు. దేవా, నీవు వెలుగువై ఉన్నావు. అందుచేతనే సూర్య చంద్ర నక్షత్రములకు వెలుగునిచ్చినావు. జీవులలో కండ్లకు వెలుగునిచ్చినావు కనుక నీకు స్తోత్రములు. దేవా, నీవు జ్ఞానమై ఉన్నావు. అందుచేతనే దేవదూతలు మనుషులకు జీవరాశులకు జ్ఞానమిచ్చినావు. అటు జ్ఞానం వల్ల అనేక మర్మములు తెలియచున్నవి. మా జ్ఞానమునకు నీవు బయలుపడినావు కనుక నీకు స్తుతులు. దేవా, నీవు ప్రేమవై ఉన్నావు కనుక జీవరాశులు ఒకదాన్నొకటి ప్రేమించుకుంటున్నారు. అలాగనే మనుషులు కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కనుక నీకు స్తుతులు. దేవా, నీవు న్యాయమై ఉన్నావు కనుక నీవు క్షమించేవాడు అయినప్పటికీ తప్పు చేసిన వారిని శిక్షించి క్షమించేవాడు కనుక నీకు ప్రణతులు. దేవా, నీవు పరిశుద్ధుడవై ఉన్నావు. అందుచేతనే లోకంలో పాపమున్నప్పటికీ కూడా ఉన్నది.
ఉన్నది.
వర్షజలములో కాయలలో పరిశుభ్రత కనబడుతుంది.
వర్షజలములలో కాయలలో పరిశుభ్రత.
మనుషులలో పాపమున్న దేవా, నీవు శక్తివై ఉన్నావు కాబట్టి మానవులకు జీవరాశులకు శక్తి ఇచ్చినావు కనుక వారు స్తోత్రములు. ఆమేన్. మా.
మంగళ స్తోత్రార్పణలు మరియా దేవునికి ఆదోనా లేదోనా అంతములేని స్తుతులు మంగళార్చన.
సైతాన్ ఎదిరించు సూత్రములు. ప్రారంభ ప్రార్థన. ఓ త్రియేక దేవుడు అయిన తండ్రి, సాతాను ఎదిరించవలనని నీ వాక్య గ్రంథంలో రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించుచున్నాము. మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన నిశ్చత్తువ కలిగించు. మా ఎదిరింపుల వలన నీకు మహిమ, సంఘమునకు జయము కలిగించు. దయగల తండ్రి, సర్వశక్తి గల తండ్రి, మేము సాతానును ఎదిరించుటకు నీ సర్వశక్తిలో నుండి మాకు శక్తిని దయచేయండి. శత్రువు బలమంతటి మీద నీకు అధికారము ఇచ్చి ఉన్నానని లూకా 10వ అధ్యాయములో వ్రాయించినావు. కాబట్టి మా తండ్రి, ఆ అధికారము మేము వాడుకొని కృప దయచేయమని ప్రభునామములో వేడుకొనుచున్నాము. సర్వలోకమును సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రి యొక్క నామములో సర్వలోకమును రక్షించిన రక్షణ కర్త అయిన యేసు ప్రభు యొక్క నామములో సర్వలోకమును ఆదరించుచు ఆయత్తపరచుచున్న పరిశుద్ధాత్మ తండ్రి యొక్క నామములో త్రియేక దేవుని నామములో గాలిలోకములో బంధకములో ఉన్న ఓ సాతానా, సాతాను అనుచరులారా, దురాత్మలారా, దురాత్మల సమూహములారా, దయ్యములారా, భూతములారా, పిశాచములారా, నేను మిమ్ములను ఎదిరించుచు గద్దించుచున్నాను. గనుక బెదిరింపులు, గద్దింపులు జాగ్రత్తగా ఆలకించమని త్రియేక దేవుని నామములో నీకు ఆజ్ఞాపించుచున్నాము. ఓ సాతానా, మా ప్రభువు నిన్ను చూచి సాతానా నా వెనుకకు పొమ్మని కసిరినాడు. వెంటనే పారిపోయినాడు. వెనుక చూడకుండా పారిపోయినాడు. నీవు మా తలంపులలో, మా స్వప్నములలో, మా దర్శనములలో మాకు కనబడితే మేము ప్రభు అన్నమాటే మేము కూడా అనగలము. అప్పుడు నీవు వెళ్ళిపోవలసినదే. నీవు మా ప్రభు యొక్క సెలవు మీద వచ్చినప్పటికీ మా సెలవు మీద పారిపోవలసినదే. పరిత్యాగ పత్రిక. ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టం లేదు కనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము. ఇది రాకడ వరకు చెల్లును. ఆ తరువాత మేము నీకు కనబడనే కనబడము. మా పరిత్యాగ పత్రిక శాశ్వతమగు పనిచేస్తుంది. ఆమేన్. సైతానా.
ఆనోమియాకు నాశనాము పరిమాణోదియాకు సదానాసనాము నీలాపున
ప్రధాన దూత యొక్క మనస్సులో, శిరస్సులో, అనాదిలో దేవునితో తాను సమానమను చెడు తలంపు పుట్టించుకున్నాడు. ఇది అతని శిరస్సులోనిదే. అతడు దైవ సంకల్పమును భంగము చేయుటకు అవ్వలో దైవాజ్ఞకు విరుద్ధమైన తలంపు పుట్టించినాడు. ఆ తలంపు అతని శిరస్సులో నుండి వచ్చినదే. ఆదాము అవ్వలను శాపగ్రస్తులుగా చేయవలనన్నది అతని శిరస్సులోనిదే. ఎన్ని పర్యాయములు మానవులో పాపములు చేయి కోరిక పుట్టుచున్నదో అన్ని పర్యాయములు సాతాను యొక్క శిరస్సు నుండి వచ్చినదని గ్రహింపవలెను. పొడపాము మనుషుని బ్రొటనవేలు మీద ఊది పుట్టలోనికి పోయినప్పటికీ ఆ ఊపిరి శరీరమంతా వ్యాపించి కుళ్ళు. అలాగే ఎప్పుడో సాతాను ఊదిన పాపము నేటి వరకు వచ్చుచున్నది. ఇది అతని శిరస్సులోనిదే. పదాజ్ఞలు జ్ఞాపకం చేసుకునగా ఏమి తేలుచున్నది? దైవాజ్ఞలకు విరుద్ధమైన పాపము చేయవలన కోరిక మనిషిలో పుట్టుచున్నది. అది సాతాను యొక్క శిరస్సులోనిదే. దేవుడు లేడని తలంపు సాతాను కొందరిలో పుట్టించినందున వారు నాస్తికులైరి. ఆ తలంపు సాతాను యొక్క శిరస్సునకు సంబంధించినదే. దేవుడు చేసిన ఉపకారములను తలంచుకొని స్తుతి చేయుటకు సిద్ధపడి కూర్చున్న విశ్వాస యొక్క హృదయంలోనికి వెళ్ళి స్తుతి చేయకుండా ఆపు చేయవాడు సాతాను. కష్టములు కలిగినప్పుడు అతడు దేవుని మీద విసుదల పుట్టించి స్తుతి జరగనీయుడు. ఒక్కడే కుమారుడై ఉండగా ఆ బిడ్డను కూడా దేవుడు తీసుకున్నాడు, ఓర్వలేకపోయినాడు అని తలంపు పుడితే ఎట్లు స్తుతి చేయగలరు? ఆ చెడ్డ తలంపు సాతాను యొక్క శిరస్సునకు సంబంధించినదే.
కార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు, నరులను బాధించునప్పుడెల్లా ప్రాకలో పడిన శిక్షలు పైబడు నీకు, యూఫ్రటీసు నది వద్ద ఉన్న భూతాలకు కలిగిన దుర్గతి కలుగు నీకు. విజ్ఞప్తి పత్రిక వెల్లడించక ముందే కంపము భీతియు కలుగు నీకు. హేళించిన మాట తలనొప్పి ఎంత నీకు, అర్మెగెద్దోను యుద్ధము ఆడదు నీకు.
మొట్టికాయ నీకు, అగ్నిగుండమంత నిరాశ నీకు.
అందించిన తండ్రి
నిందించి
ప్రతిదినము
రామను ప్రార్థన ప్రభువా, సభలకు మాత్రమే ఆశ్రయకర, సభలకు మాత్రమే ఆశ్రయకర, జనులకు కూడా ఇదియే ప్రార్థన, జనులకు కూడా ఇదియే ప్రార్థన. నామము యేసు త్వరగా చేరాము.
ఘనమైన దేవా, నీ నామమునకు అనేకమైన స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వలోకమును నన్నును సృష్టించిన సృష్టికర్తవైన దేవా, సర్వలోకమును నన్నును రక్షించిన రక్షణ కర్తవైన దేవా, సర్వలోకమును నన్నును ఆదరించుచు ఆయత్త పరచుచున్న పరిశుద్ధాత్మైన దేవా, నీకే స్తుతి, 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 స్తోత్రములు, స్తోత్రములు. 21 దినాల ఉపవాస కూడికలను ఎంతో ఘనముగా జరిగించిన మా దేవా, మా ప్రభువా, నీకే స్తుతి, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. మందిర వార్షికోత్సవ పండుగను ఎంతో ఘనముగా జరిగించిన మా దేవా, మా ప్రభువా, నీకే స్తుతి, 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 స్తోత్రములు, స్తోత్రములు. నన్నును నా సంఘమును రాకడ పండుగలోనికి నడిపించిన మా దేవా, మా ప్రభువా, నీకే స్తుతి, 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 స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. స్తుతులు సమర్పణలు ఆయనకే చెల్లునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహోన్నతుడా, మహాగణుడా, మహిమగల రాజా, మీకు వేలాది వందనాలు, మీకు స్తోత్రాలు ప్రభా. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడి మీ రెక్కల చాటున భద్రపరిచి రాకడ పండుగలోనికి మమ్మల్ని తీసుకొచ్చిన ఘనమైన తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. శ్రీమంతుడైన దేవా, మీకే స్తోత్రాలు, మీకు స్తోత్రములు తండ్రి. ఈ రాకడ పండుగను ఘనముగా జరిగించుచున్న తండ్రి, మా మధ్యకు సహకాలములో దైవ సేవకులు నడిపించిన తండ్రి, మీకే స్తోత్రాలు దేవా. వారు తండ్రి వాక్య సందేశమును అందించుచుండగా వారిలో నాయన మీరుండి మీ ఆత్మను నింపి అయ్యారు మాతో నాతో మాట్లాడమని వాక్యమయ్యున్న యేసు క్రీస్తు నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. లేచి నిలబడండి, అందరు లేచి నిలబడి.